నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై టీఆర్ఎస్ నాయకులు అరిపోసుకుంటున్నారని, కాంగ్రెస్ పార్టీని విమర్శించకుండా ktr ఉండలేకపోతున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కానుండి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. ముఖ్యమంత్రి revanth reddy kcr ను అసెంబ్లీకి రమ్మంటే kcr భయపడుతుండు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రామోజీ ఫిలిం సిటీని ఏం చేయలేకపోయారు. నకిరేకల్ నియోజకవర్గ రైతులకు సకాలంలో ఎరువులను అందిస్తామని, కానీ కొందరు నాయకులు రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారు. telangana రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శవంతంగా తీర్చిదిద్దు సీఎం revanth reddy యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు.
కాళేశ్వరం సంబంధించి గతంలో మీరు ఏం చేసిర్రు? కాళేశ్వరం ద్వారా మీరు లిఫ్ట్ చేసినటువంటి నీళ్లు మీరు సుందిల్లా, సుందిల్లా నుంచి అన్నారము, అన్నారం నుంచి మిగతా ప్రాజెక్టులకు మీరు నీళ్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏమైంది? ఎమ్మటే వరద నీళ్లు వచ్చేసి ఈ ప్రాజెక్టులు మొత్తం ఫిల్ అయినాయి. ఫిల్ అయిన తర్వాత వరద నీళ్లు వచ్చిన తర్వాత మీరు ఎత్తిపోసినటువంటి నీళ్లు మళ్ళీ తిరిగి సముద్రంలోకి వదిలేరు. అంటే మీరు లిఫ్ట్ చేయడానికి వాడినటువంటి కరెంటు భారం ప్రజలపైన వేసిర్రు. మీరు ఆహా ఓహో అని చెప్పేసి గబ్బాలు కొట్టుకుర్రు, మీరు పబ్లిసిటీ చేసుకుర్రు, మీరు కాళేశ్వరం సంబంధించినటువంటి మహాత్ముడి దిగొచ్చి కట్టినట్టుగా మీరు పాలాభిషేకాలు చేయించుకోరు, కరెంటు భారం ప్రజలకు వేసిర్రు, ఎత్తిపోసిన నీళ్లు సముద్రం పాలు చేసిర్రు. కానీ రైతులకు సుక్క నీళ్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ కాళేశ్వరం కుంగిపోయినా, కాళేశ్వరం పంపులు సంబంధించినటువంటి ఎత్తిపోయకున్నా పోయిన రెండు సీజన్లో రికార్డు స్థాయి పంట telangana లో వచ్చింది. రికార్డు స్థాయి పంట వచ్చింది అనేటువంటి సత్యాన్ని విస్మరించి అలా మళ్ళీ కాళేశ్వరం జపం చేస్తాం. ఇవాళ telangana లో కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చి, మంచి పథకాన్ని తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకుపోతూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి క్రమంలో ఆ క్రెడిబిలిటీ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి revanth reddy కి రావద్దు అనేటువంటి దురుద్దేశంతోనే ఈరోజు మీరు ప్రజల్ని తప్పుదావ పట్టించడానికి ఈ రెచ్చగొట్టే కవ్వింపు మాటల్ని మీరు పదే పదే మాట్లాడుతున్నారు. ఇవి మానుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము.